వరల్డ్ హోమియోపతి డేని అనంతపురంలో శ్రీ ప్రణవలీలా రాజలక్ష్మి ఆశ్రమం నందు జరిగింది. మరి ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి హోమియోపతి అభిమానులు, హోమియోపతి డాక్టర్సు, ఆయుష్ డాక్టర్సు, మరి హోమియోపతి మందులు వాడేవాళ్ళు, జిల్లా వ్యాప్తంగా ఉండే వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా సీనియర్ సిటిజన్ ఫోరం కమిటీ మెంబర్లు మరియు శ్రీ రాజలక్ష్మి ప్రణవలీల ఆధ్యాత్మిక కేంద్రంలో ఉన్నటువంటి కమిటీ మెంబర్లు, జగద్గురు పీఠం నుంచి మరి వారి సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ మరియు Indian Institute of Homeopathy Medical Association సంయుక్త ఆధ్వర్యంలో ఈ హానిమన్ జయంతి కార్యక్రమం జరిగింది. మరి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా హోమియోపతి డేని జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు అనంతపురంలో జరుపుకోవడం జరుగుతుంది. మరి మానవాళికి అత్యంత సేవలు అందిస్తున్నటువంటి హోమియోపతి వైద్యం మానవ జాతికి సహాయం చేస్తూ ఉంది. అటువంటి గొప్ప వైద్యానికి కలిగినటువంటి మహానుభావుడు డాక్టర్ క్రిస్టియన్ ఫ్రెడరిక్ సామ్యూల్ హానిమాన్ గారి జయంతి సందర్భంగా ఈరోజు మేము అనంతపురంలో కలవడం జరిగింది. మరి హోమియోపతి వైద్యం సైడ్ ఎఫెక్ట్ లేనటువంటి వైద్యం, రియాక్షనే లేనటువంటి వైద్యం, అన్ని మందులు కూడా తీయగానే ఉంటాయి. ఒకరోజు బిడ్డ నుండి పండు ముసలి వరకు కూడా వివిధ దశల్లో మానవుని యొక్క అన్ని దశల్లోనూ కూడా హోమియోపతి మందు అద్భుతంగా పనిచేస్తుంది. మరి అది తరుణ వ్యాధ, దీర్ఘవ్యాధ, చర్మవ్యాధ, థైరాయిడా, కిడ్నీనా, గ్యాస్ట్రబులా, సైకలాజికల్ ప్రాబ్లమ్సా, మరి ఇది డిప్రెషనా, యాంగ్జైటా, గైనకాలజికల్ ప్రాబ్లమా, ఇది అది లేదు. ప్రతి జబ్బుకు కూడా హోమియోపతి అద్భుతమైన నమ్మకమైన గ్యారంటీ వైద్యం ఉంది. నేను ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేసేది ఏమంటే, ప్రజలందరూ కూడా ముఖ్యంగా ప్రతి కుటుంబం హోమియోపతి వైద్యాన్ని అలవాటు చేసుకోవాలి. వారి కుటుంబంలో హోమియోపతి వాడి వాళ్ళు పరిపూర్ణ ఆరోగ్యవంతులు కావడానికి హోమియోపతిని అలవాటు చేసుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. జై ఆయుష్, జై హోమియోపతి, జై హనుమాన్, జై జై హనుమాన్.
నమస్కారం, నా పేరు డాక్టర్ శాంతిప్రియ.
ప్రతిమ
ఈరోజు 269వ బర్త్డే మా ఫౌండర్ హానిమన్ గారికి ఈరోజు ప్రణవలీల రాజలక్ష్మి ఆశ్రమంలో జరుపుకుంటున్నాము. మేమందరం హోమియో డాక్టర్స్ అందరం ఎంతో సంతోషంగా ఇక్కడికి వచ్చి ఈ బర్త్డే ఫంక్షన్లో పాల్గొంటున్నాము.
గట్టి గట్టిగా
ఇక్కడ సన్ స్ట్రోక్కి ముందు ప్రివెంటివ్ మెడిసిన్స్ పంపిణీ చేయడం జరుగుతుంది మా కుమారయ్య సార్ ఆధ్వర్యంలో.
ల్యాబ్ కూడా.
ల్యాబ్ కొన్ని ఫ్రీ టెస్ట్లు కూడా చేస్తున్నారు ఇక్కడ. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మేమందరం ఇక్కడికి కలిసి ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటున్నాము. హోమియోపతిని అందరూ కలిసి ముందుకు తీసుకెళ్ళాలి. అందరూ ఇది ఫ్యామిలీ మెడిసిన్గా అందరూ వాడుకుంటూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
మరమ్మ నిలబడి సైడ్.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అంటే మనకు క్రిస్టియన్ శామ్యుల్ ఫ్రెడరిక్ హనుమాన్ గారి 269వ జన్మదినం సందర్భంగా ఇక్కడ అందరం కలవడం జరిగింది. మా సీనియర్ డాక్టర్స్, మిగతా డాక్టర్స్ అందరూ కలిగింది ఇక్కడ. అదేవిధంగా పెన్షనర్స్ అసోసియేషన్ సంఘం వాళ్ళు కూడా కలిగి ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా జరిగింది. అదేవిధంగా మనకు world homeopathy awareness organisation వాళ్ళు మనకు ఈ 2024 సంవత్సరానికి గాను ఆటిజం పైన, అదేవిధంగా మహిళల సంబంధించిన సమస్యల పైన ప్రతి ఒక్క హోమియోపతి డాక్టరు అంటే అవగాహన కలిగించడము, దానికి ట్రీట్మెంట్ ఇవ్వడము, నిర్మూలన గురించి తెలియజేయడము, నిర్మూలించడము, ఇవన్నీ కూడా చేయాలని నిర్ణయించింది.
World homeopathy awareness organisation ఈ 2024.
కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని, ప్రతి ఒక్క హోమియోపతి డాక్టరు దీన్ని కల్పించుకొని విధిగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హోమియోపతి డే సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ హానిమాన్ గారికి జై హానిమాన్. ఒకప్పుడు హోమియో అంటే చాలా చిన్న చూపుగా ఉండేది, లేట్ ప్రాసెస్ అనేది అందరికీ చాలా ఇదిగా ఉండేది. కానీ ఇప్పుడు మాత్రము రోజు రోజుకి దినదినాభివృద్ధిగా మన హోమియో అంటేనే చాలా మంచిగా ఉంది. సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, ఎక్స్పైరీ ఉండదు, మనకి చాలా మంచిగా మనకి పనిచేస్తుంది అని నేను చెప్తున్నాను. హోమియోలో ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులుగా రావాలని నేను అనుకుంటున్నాను. జై హోమియో.
ఈరోజు హానిమన్ జయంతి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈ సందర్భంగా ఇక్కడ వీళ్ళతో పాటు ఒక కుటుంబంలాగా జాయిన్ అవ్వడానికి.
గట్టిగా.
నాకు ఎప్పుడో నుంచి అంటే ఒక 2 ఇయర్స్ నుంచి నేను ఆర్థరైటిస్తో బాధపడుతున్నాను, రుమటాయిడ్ ఆర్థరైటిస్తో. నేను ఇక్కడ అనంతపురంలో డాక్టర్ కుమారయ్య గారు ఉన్నారు విద్యుత్ నగర్ సర్కిల్లో, అక్కడ మహిమా హోమియో క్లినిక్లో నేను చూపించుకుంటున్నాను. ఇప్పుడు నాకు దేవుడి దయ వల్ల, ఆ డాక్టర్ గారి దయ వల్ల ఆర్థరైటిస్ అనేది కంట్రోల్లో ఉంది. అట్లనే యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగినాయి, అది కూడా కంట్రోల్లో ఉంది. చాలా హ్యాపీగా ఉంది. హోమియోపతి చాలా గ్రేట్. హ్యాపీ హానిమన్ జయంతి.